Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
గత 10 రోజుల క్రితం కామారెడ్డి జిల్లా వైద్యాధికారి లక్ష్మణ్ సింగ్ పై 20 మంది మహిళా మెడికల్ ఆఫీసర్లు వివాదాస్పద వ్యాఖ్యలు, లైంగిక వేధింపులకు గురి చేస్తున్నారని రాష్ట్ర వైద్య శాఖ అధికారులకి, జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేశారు. ఈ మేరకు ఈ రోజు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ అధికారి అమర్ సింగ్ నాయక్ జిల్లా కార్యాలయంలో జిల్లా డిఎంహెచ్ఓ లక్ష్మణ్ సింగ్ పై వచ్చిన ఆరోపణలపై విచారణ చేపట్టారు. ఈ ఘటనపై మహిళా మెడికల్ ఆఫీసర్లు దేవునిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ విచారణలో మహిళా మెడికల్ ఆఫీసర్లు రాష్ట్ర విద్యా ఆరోగ్య శాఖ అధికారి ముందు గోడు వినిపించుకున్నారు. వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన లక్ష్మణ్ సింగ్ పై విచారణ అనంతరం చర్యలు తీసుకుంటామని తెలిపారు. మహిళా మెడికల్ ఆఫీసర్లకి మద్దతుగా కామారెడ్డి ఎమ్మెల్యే రమణారెడ్డి విచారణ చేపడుతున్న కార్యాలయానికి వచ్చారు.
మీకు అక్కడ రిటర్న్లో కనబడుతున్నది కదా, విట్నెస్ ఉంది కదా, మెసేజ్ చాట్ చేసింది మీకు, మెసేజ్ చాట్ చేసింది మీకు టెక్నికల్గా కనబడుతుంది, నా ఫోన్లో కూడా ఉంది, చూపించిన. దాని మీద యాక్షన్ ఏందని అడుగుతున్నా. మెమో ఇష్యూ చేయడం ఎప్పుడు చేస్తారు? ఆరోపణలు వచ్చినప్పుడు అన్న ఈ ఇన్నోసెన్సీ యాక్షన్ ఇంకా ఇరిటేషన్ నాకు. స్ట్రైట్గా ఉన్నోడే బాగా అనిపిస్తాడు, అడ్వర్స్ ఉన్నా సరే కానీ స్ట్రైట్గా ఉంటే బాగా నడుస్తుంది కదా. నేను అంతా వాళ్ళ అనుబంధ ఆఫీసులో ఉన్న వాళ్ళంతా కనెక్షన్ వాళ్ళే.
ఇంతగానో ఇంత ఇంత అగెనెస్ట్ ఉన్నప్పుడు కాంట్.
ఎవరు చెప్పారు?
జరుగు సార్.
ఎవరానికి 1-1.5 మినిట్ దానికి ఆల్రెడీ ఒక ప్రొఫార్మ్ ఉంటుంది, దాంట్లో డేటు పేరు మార్చుకో. ఓవర్ సీనియర్
వెనకరా వెనకకు రండి రా సార్.
మీకు ఇండికేట్ చేసిన డైరెక్ట్ కలెక్టర్ గారిని గవర్నమెంట్ హాస్పిటల్లో రోడ్డు మీద గేట్ కాడ నిలబెట్టి 20 నిమిషాలు చెప్పిన బీ కేర్ఫుల్ అని చెప్పిన. ఈసారి ఏవైతే పోస్టింగ్లు ఉన్నాయో రోస్టర్ నేను చూసినాకనే మీరు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలి, ఇస్తే మీరు కూడా ఇస్తారు కలెక్టర్ గారు అని చెప్పిన. ఆల్రెడీ నా దగ్గర కంప్లైంట్స్ ఉన్నాయని చెప్పిన. ఆర్బీఐ పట్టాలు ఇప్పించింది లాస్ట్ గవర్నమెంట్ అనేది తెలియదా నాకు?
ఇది ఎవరు దాటేది?
ఈ director of health sir, 544 GO కింద వీళ్ళు అపాయింట్ అయ్యారు సార్. మళ్ళీ టర్మినేషన్ చేయమని చెప్పేసి వాళ్ళు ఇచ్చారు డైరెక్టర్ ఆఫ్ హెల్త్.
మళ్ళీ తీసుకోమని చెప్పి ఒకటి డైరెక్ట్.
మనం తీసుకోమని.
స్టేట్ నుంచి ప్రొసీడింగ్ లేదన్నారు.
అవును.
స్టేట్ నుంచి లేదు. అయితే ఇక్కడ నుంచి పెట్టండి అంటే నేను నైట్ నేను పోస్ట్ చేయలేదు.
అవును.
అంటే స్టేట్ నుంచి కూడా ఒకసారి కనుక్కుందామంటే వాళ్ళు అటెండ్ ఇస్తారని చెప్పేసి మళ్ళీ సార్కి కన్సర్న్ సెక్షన్లో సిఓ గారు ఉంటారు సార్,
ఎవరిని అడిగారు మీరు? ఏదో హయ్యర్ స్టేట్ ఆఫీసర్లో ఎవరు కన్సర్న్, ఏం పేరు?
సుస్మిత.
నోట్ చేసుకోండి సార్.
సిఓ
దేని గురించి అడిగినావు?
sir, 18 staff nurses state నుంచి ప్రొసీడింగ్ లేదు, ఇక్కడ నుంచి ఆర్డర్ కాపీ ఇయ్యక ముందు సార్.
ఇచ్చారు కదా.
అది టర్మినేషన్ అయినాక ఎమ్మటనే ఆర్డర్ కాపీలు పెట్టమంటే ఎన్హెచ్ఎం నుంచి మళ్ళీ శాలరీకి ఇబ్బంది అవుతుంది కదా సార్.
ఇయ్యక ముందు. అవును.
మనం పేరోల్లో ఎంట్రీ చేయాలి కదా సార్. పేరోల్లో ఎంట్రీ చేయడం కోసం ప్రాబ్లం అవుతుంది. ఏదన్నా మనం సిఓ గారితో మాట్లాడి అనుమతి ఉంటేనే పంపిస్తాను.
అదే అదే.
అది నిజమా కాదా అది చెప్పండి అంతే. బీయింగ్ ఎంప్లాయీగా చెప్పండి, లేకుంటే నేను మాట్లాడేది నేను మాట్లాడదాం.
నిజమే సార్, నిజమే, నిజమే సార్. ఎందుకంటే ఎన్హెచ్ఎం నుంచి
ఒకవేళ మీరు అబద్ధం ఆడినా నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నది, నేను వట్టిగా మాట్లాడట్లేదు.
నిజమే సార్.
నిజమా కాదా సే ఎస్ are no.
అంటే ఎంప్లాయీస్ కూడా వాళ్ళకి ఆర్డర్ కాపీస్ ఇచ్చినాక తర్వాత అక్కడ ఆపేసింది కదా సార్. ఆపేసినాక మేడం మాట్లాడింది. మేడం మాట్లాడితే కలెక్టర్ సార్ అప్రూవల్ తీసుకుందామంటే శాలరీస్ కలెక్టర్ సార్ ఇవ్వరు కదా, ఇక్కడ సెక్షన్ నుంచి ఇస్తాం కాబట్టి అని మేడం ఆపమన్నారు సార్.
గోడల మధ్యన చెప్పడం వేరు, ఓపెన్గా పబ్లిక్లో ఇన్ ఫ్రంట్ ఆఫ్ ప్రెస్ చెప్పడం వేరు. ఫ్యాక్ట్ ఉంది, జరిగింది నిజమే, అది మా ఆత్మకు తెలుసు, మేము తప్పు చేయట్లేదు, మేము అలిగేషన్ క్రియేట్ చేయట్లేదు. ఆయన స్ట్రిక్ట్ చేయడం వల్ల మేము అలిగేషన్ క్రియేట్ చేస్తున్నాము అనే పరిస్థితి అయితే నాలుగు గోడల మధ్యన జరుగుతుంది, సార్ట్అవుట్ జరుగుతుంది. లేదు నిజమే ఇది, మేము ఓపెన్ టు ఆల్, మేము జరిగింది మాకు ఖచ్చితంగా హరాస్మెంట్ జరిగింది, మాకు ఇబ్బంది పెట్టారంటే అందరి ముందట ఓపెన్గా చెప్పేస్తాం. అమ్మ అందరి ఇళ్ళల్లో ఆడోళ్ళు ఉన్నారు, అందరికి భార్యలు ఉంటారు, అందరికి పిల్లలు ఉంటారు, అందరి ఇళ్ళల్లో ఆడోళ్ళు ఉంటారు.
ఆహా.
ఎవ్వడు ఎగ్జామ్షన్ లేదు. మఠాలు పెట్టుకున్న వాళ్ళు వాళ్ళని సాధులు సంతులు ఉంటే తప్ప మీతో అంతా 98% అందరి ఇళ్ళల్లో అందరూ ఉంటారు. So there is no change nothing.
If you want, you can openly can tell. Otherwise, I will give you one questionnaire. You can give me in a sealed box. Will open it in the front of the commissioner or DH.
మీ ఇష్టం, అట్లయినా ఇట్లయినా చాయిసెస్ యువర్స్. ఏమా ఏం పేరు మీరు?
ఓపెన్గా చెప్పడము.
దాన్ని డిహెచ్ గారికి పంపితే ఇప్పటి వరకు కట్టలు కట్టి పెట్టిరు, ఏం సప్పుడు లేదు. ఇప్పటి వరకు కట్టలు కట్టి పెట్టి రాన్నే వీటిని కంప్లైంట్ని is accepted. ఈయననే కుర్చీలో కూర్చుంటే కింద ఉన్న వాళ్ళందరూ మాట్లాడతారు. ఇది రెంటల్ కార్ల నుంచి మొదలు పెడితే ప్రతిదీ ఒక స్కామే. ఆఫీసర్లకు అలవాటు అయిపోయింది. గవర్నమెంట్ కార్ ఇస్తేనేమో రిపేర్లు పెడతారు, ప్రైవేట్ కార్ ఇస్తేనేమో పర్సనల్ కారు పెట్టి కథలు పడతారు, లేకుంటే వీళ్ళే పెడతారు. నిరుద్యోగులకు ఉద్యోగం ఏదో ఒకటి వృత్తి దొరుకుతుందని అది పెట్టమన్నారు. కానీ నా కారునే పెట్టుకుంటా, నాతో సుట్టపోని కారు పెట్టుకుంటా, ఇంకోని కారు పెట్టుకుంటా, ఇదేమి ఇష్యూ అది. సరే అది డైవర్షన్ అవుతుంది. ఏం కంక్లూడ్ అయింది ఆ రోజు వెల్ఫేర్ ఆఫీసర్లు ఏం చేసిరు డిహెచ్? రేపు ఏం చేస్తారు ఈ కేసు? ఆనాడు ఆడు ఊకున్నాడేమో ఎమ్మెల్యే కూడా ఉంటాడు, నేనైతే ఊకోను సార్. ఇది ఇష్యూ స్టేట్ వైడ్ అయ్యి ఇబ్బంది అయ్యేందుకు కావదు. 7th వరకు నాకు ఓపిక ఉంటుండొచ్చు, 7th తర్వాత ఇక్కడనే స్టార్ట్ అవుతుంది. 8th రోజు ఏం చేస్తారో ఈ లోపలే చేయాలి. నేను యాజ్ ఎ బ్రదర్గా గైడ్ చేస్తున్నాను. సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండి నీ భార్య పిల్లలకు కనీసం గౌరవం ఉండాలా మార్కెట్లో అంటే మీ అంతలా మీరే వెళ్ళాలా. నేను కలెక్టర్ని కాదు, మళ్ళీ రిపీటెడ్ అగైన్లీ.
నేను మళ్ళీ రిపీటెడ్లీ చెప్తున్నా, కలెక్టర్ లాగా ఆలోచించు, నువ్వు లీవ్ పెట్టు చెప్పే రకం కాదు, పెట్టేసి వెళ్ళిపో అని చెప్తున్నా. ఉంటా అంటావు, ఉండు, అనుభవిస్తావు అని చెప్తున్నాను. అనవసరమైన ఈ కేసు ఇదంతా పెట్టుకుంటా వాళ్ళ ఫేస్లన్నీ బయటకు వచ్చుకుంటా కథలు పడతా ఉంటే ఇబ్బంది అవుతుంది. నీవే తప్పు చేసినావు, ఏ తప్పు చేయలేదు అనేది తర్వాత విషయం. కానీ జరిగింది ఒక ఆడపిల్ల చెప్తున్నది అంటే అది నిజమే ఉంటుంది. 99.9, not 90 కాదు, 19 యాక్సెప్ట్ చేయకుండా. సరే కరప్షన్ అంటే సరే అదేదో కంట్రోల్ చేద్దాం అనుకున్నాం, కానీ ఇది పద్ధతి కాదు. ఇంతమంది ముందర చెప్పాల్సిన అవసరం లేదు, అంతమంది ప్రెస్ వాళ్ళు ఉన్నారు. అన్న ప్రెస్కి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఏది చేయాలా ఏది బయటకు పంపాలో అదే పంపాలి. కానీ వ్యక్తిగతంగా ఎవరైనా పిచ్చి పిచ్చిగా పంపితే అది మీ ఇంటి ఆడవాళ్ళకు ఉసురు తగులుతుంది. నేనైతే చెప్తాను, ఏదన్నా ఒకటి చూసుకొని చేయండి.
అన్న, ఇంకోటి ఈ ఇష్యూలోనన్నా రిపోర్టర్స్ డబ్బులు డిమాండ్ చేసిండు, వాళ్ళకి ఇవ్వకపోతే మెడికల్ ఆఫీసర్స్ కంప్లైంట్ చేయించారని కలెక్టర్ దగ్గర చెప్పిండట అడిగాను.
అవును సార్.
That evidence ఉందా?
సార్ సార్ సార్, అది నాకు అసలు అది వినండి, నేను ఎప్పుడు వినలేదు.